హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే లాస్ట్ బ్లాగ్ కంటిన్యూషన్. ఊరి నుండి వచ్చాను కదా, వచ్చింది సాటర్డే అండ్ లేట్ అయింది మాకు. మా కాలనీకి వచ్చేసి సాటర్డే రోజే సంత ఉంటుంది. ఆ రోజు తెచ్చుకుంటే చక్కగా మంచిగా వీక్ అంతా వచ్చేస్తుంది. బట్ వచ్చేసరికి ఆ రోజు లెవెన్ అయ్యింది కదా, ఇంకా ఆల్మోస్ట్ లెవెన్కి ఏం వెళ్తాం మార్కెట్కి, అండ్ క్లోజ్ కూడా అవుతుంది అనేసి ఏం వెళ్ళలే. మళ్ళీ ఈ వారం అంతా కన్నయ్య స్కూల్కి వెళ్ళడము అలా ఉంటుంది కాబట్టి సో అక్కడ తీసుకోకపోయినా ఇలా మంచిగా వెహికల్కి వచ్చేస్తారండి, ఎవ్రీడే వస్తారంట. కానీ చాలా రేట్ అనిపించింది, కొంచెం రేట్ ఎక్కువనే <laughs> అనిపించింది నాకైతే. కొన్ని ఫ్లవర్స్, కొన్ని వెజిటేబుల్స్, వారంకి సరిపడా కొన్ని ఆకుకూరలు అట్లయితే తీసుకున్నాను నేను. పూజ కోసం అయితే ఫ్లవర్స్ అంతే. ఇంకా టొమాటో అయితే మామూలుగా హైదరాబాద్లో వచ్చేసి చాలా తక్కువ. ఎంతైనా వెజిటేబుల్స్ అంటే వెజిటేబుల్ దగ్గరనే తెలుస్తుందండి కాస్ట్ ఆఫ్ లివింగ్. ముంబైకి ఇక్కడికి ఎంత డిఫరెంట్ ఉందో. ముంబైలో వచ్చి ఒక్క పావు కిలో ఏదైనా ఫిఫ్టీ పైననే ఉంటుంది. టొమాటో ఇప్పటివరకు నేను ముంబైలో ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కి ఏ రోజు తీసుకోలే తెలుసా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత రేటు తక్కువ అనిపిస్తుంది. అంతకుముందు హైదరాబాద్లో ఉన్నాము, బట్ నాకు అప్పుడు ఏమీ తెలియకుండా, అప్పుడే చిన్న పిల్లోడు కదా కన్నయ్య. ఇప్పుడు మా హస్బెండ్ అన్నీ తీసుకొని వచ్చేది అన్నట్టు. ముంబైకి వెళ్ళిన తర్వాతకే నాకు అన్నీ తెలిసింది. సో ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. ఇంకా ఈ ఇంటికైతే ఇది ఫస్ట్ పార్సల్ అన్నట్టు అమెజాన్ నుండి తీసుకున్నాను నేను. సో అల్లం రబ్బ తెలుసా మీలో ఎంతమందికి అల్లం రబ్బ తెలుసు? ఇంటి కాలనీ ముందు వెళ్తుంటే తీసుకున్నా. ఈ చిన్నది ఇప్పుడు తుంచు అంటే విరగ తుంచుతుంది. ఇది వచ్చేసేమో బెల్లము విత్ అల్లం అంట, ఇది వచ్చేమో సొంటి విత్ అల్లము.
బెల్లం అల్లం ఇది పిల్లలకి. ఇది ఎనకాటుంటుంది అసలు.
నాకు బాగా ఏంటో ఏమోనండి, నాకు తెలిసి ఇమ్యూనిటీలో ప్రాబ్లమే అనుకుంటా. అంటే ఒక టూ మంత్స్ నుంచి బాగా అలసిపోతున్నాను కదా, టూ డేస్ మంచిగా ఉంటున్నా, టూ డేస్ కోల్డ్, గొంతు ఇన్ఫెక్షన్ అలా అవుతుంది అన్నట్టు. సో ఇది తింటే మంచిది కదా, కోల్డ్ కాఫ్ వాతం అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి అన్నారు. అందుకే బాగుంది టేస్ట్. నా చిన్నగా ఉన్నప్పుడు అల్లం రబ్బ చాలా చిన్నగా వచ్చేది, అంటే పల్చగా తెల్లని బెల్లంతో చేసేది. ఇది కూడా ఇది వచ్చేసి తాటి బెల్లం అంట, అండ్ టేస్ట్ కూడా బాగుంది. మార్నింగ్ బ్రష్ వేసుకోగానే మంచిగా కొంచెం తినేసేయచ్చు. సో ఈ బ్లాగ్ కూడా ఇంకా ఎన్ని టూ త్రీ డేస్ అనుకోండి, Sunday Monday Tuesday Tuesday two three days video మీకు ఒకటే దాంట్లో షేర్ చేస్తున్నాను. కొంచెం ఇర్రెగ్యులర్గా ఒక్క టూ వ్లాగ్స్ అయితే అయిపోతుంది, కంటిన్యూగా పెట్టేస్తాను ఇంకా, ఓకేనా. సో ఇంక ఇక్కడైతే నేను అమెజాన్ నుండి వాషింగ్ మిషన్ కవర్ లేదండి, కవరు బయట మనకి వాషింగ్ మిషన్ ఉండడం వల్ల ఫుల్ డస్ట్ సన్న ఇసుకలాగా వస్తుంది. అది మళ్ళీ వాషింగ్ మిషన్ లోపలికి పోతే ఖరాబ్ అవుతుందని ఆల్రెడీ ఉండే అక్కడ ఖరాబ్ అయిపోయింది అన్నట్టు, ఎందుకులే అన్నట్టుగా అక్కడ తీసినా ఇక్కడికి వచ్చినాక ఈ కవరే బాగా యూజ్ అవుతుంది. అందుకే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఏమో పడింది. ఇక్కడ వీళ్ళైతే ట్యాగ్ చేస్తాను చూడండి, బాగుంది. అండ్ నెక్స్ట్ అది అది పచ్చకర్పూరం, అది కూడా నాకైతే ఖచ్చితంగా అది ఉండాలి, ప్రతిరోజు ఇంట్లో నేను అట్లా పెట్టేసుకుంటాను.
ఇంకా వాషింగ్ మిషన్ పైన ఎంత దుమ్ము దుమ్ము ఉన్నదో, ఇదంతా నీట్గా చేసి నేను చక్కగా కవర్ వేసాను. ఇప్పుడు నాకైతే హాయిగా ఉంది, ఇంకెక్కడ అంటే దుమ్ము అంతా ఏం పోదని. రేటు కూడా ఎక్కువ ఏం పడలేదు, ఫోర్ నైంటీ నైనే ఉన్నదండి. క్వాలిటీ చాలా బాగుంది. నాకు ఎప్పుడైనా మీరు మంచి ప్రోడక్ట్, ఇంకొకటి ఏంటంటే లాంగ్ రన్గా ఉండాలంటే అమెజాన్ని ప్రిఫర్ చేయండి, బాగుంటుంది. ఎక్కువ కొన్ని ఇయర్స్ వరకు రావాలంటే అమెజాన్లోనే. నెక్స్ట్ ఇంకొక లిక్విడ్ కూడా పెట్టాను, అది ఇంకా రాలేదు. పిఎన్జి ఉంది కదా, అది కూడా మంచి ఆఫర్ నడుస్తుంది, తీసుకోండి. సో ఇంకా ఆ రోజైతే అన్నీ తీసుకున్నాము, కానీ ఇంట్లో మనము యూజ్ చేసిన బట్టలకు వేసుకోవడానికి ఒక బా బాక్స్ అంటే టబ్బు లాగా లేదు. మా ఏరియాలోనే కొంచెం దూరంలోనే ఇండియన్ బజార్ అంట. ఎన్ని షాప్స్ ఉన్నాయో చూడండి. అసలు ముంబైలో లైఫ్ స్టైల్ అలవాటు పడినాక ఇక్కడ ఇక్కడ చూస్తే ఖచ్చితంగా ఎవరికైనా అబ్బా అనిపిస్తుంది. లైటింగ్స్, ఇంత పెద్ద షాపింగ్స్, అక్కడ అంతంత పెద్ద షాపింగ్ షాపింగ్ మాల్స్ ఉండవు. ఇక్కడ మనం ఒక చిన్న షాప్కే పెద్ద ప్లేస్ పెట్టేసుకుంటాము. సో ఈ టబ్బులు ఒకటి తీసుకుందాము బట్టలు వేయడానికి అనేసి ఇవి మెయిన్ ఇవే అయిపోయాయి.
అందుకే అంటున్నా
ఫస్ట్లో ఏముందంటే అబ్బాయి ఏముంది తర్వాత తీసుకుందాం అన్న ఫీల్ వచ్చింది. ఇంక ఇప్పుడైతే అబ్బాయి ఇవి లేని అంటే రోజు గడవట్లేదు, అంతలా అయిపోయింది. ఇప్పిన బట్టలన్నీ పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. ఏంటంటే బాబు ఇంత రేట్ అయింది. ఒకప్పుడు నేను ఇలాంటి black colour tub hundred rupees తీసుకున్నాను ఒకప్పుడు, అంటే అదేమో జా పాతకాలంలో ఏం కాదు, ఫైవ్ ఇయర్స్. కానీ రేట్లు ఎక్కువ అవుతుండొచ్చు, కానీ మరీ టూ నైంటీ రూపీస్ అంట, ఇంత కూడా ఉన్నాయా అనిపించింది. సో అంతే, అన్నీ మారుతూ ఉంటాయిలేండి, ఎప్పుడున్న రేటు ఉంటుందా. సో ఇంకా అక్కడ అదైతే తీసుకొని వచ్చాను. మంచిగా వెదర్ ఉంది, మురుకు ఇంటికాంచి తెచ్చుకున్న మురుకులు మంచిగా వేడి వేడిగా టీ వేసుకొని తిన్నా. నాకు ఈ కాంబినేషన్ అంటే ఇష్టము. టీలో ఏదో ఒకటి ఉండాలి, ఇంకా మురుకులు చపాతీ ఇవి అయితే భలే ఇష్టం అండి. ఆ వెదర్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఈలోపు మా కన్నయ్య వాళ్ళ మండే రోజు ఇది రోజు స్కూల్కి వెళ్ళేసి వచ్చాడు. ఎన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవి రాపిద్దాం అనేసరికి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి ఉండే అన్నట్టు పార్కుకి వెళ్దాము అనేసి. అందుకే సడన్గా గబగబా టీ తాగేసి వెళ్తున్నాము. సో ఇంకా మిన్నుకైతే మండే నుంచి, ఇది లాస్ట్ వీక్ దండి, ఈ వీక్ కాదు, మండే మొన్నదే అంటారు చూడండి, ఈ వీక్దే అన్నట్టు. మీ మోస్ట్లీ ఇది మీకు మళ్ళీ సాటర్డే వరకు వస్తుండొచ్చు ఇది. అంతే, వన్ వీక్ అలా లేట్ అయిపోతున్నాయి, అసలు కుదరట్లేదండి. ఈ వన్ వీక్ ఏమైపోయిందంటే వచ్చిన ఊరి నుంచి వచ్చిన దగ్గర నుండి మిన్ను స్కూలు చూడడం అయిపోయింది అన్నట్టు.
ఇటు ఇటు స్ట్రైట్.
మొత్తం ఒక టూ త్రీ స్కూల్స్ చూసి బెస్ట్ ఏంటివా అని వెతుకుతూ ఉన్నాము.
ఏ అటు వెళ్ళొద్దు.
ఫైనల్ ఏమైందంటే కన్నయ్య వాళ్ళ క్లాస్మేటే, మన తెలుగు వాళ్ళే, అందరూ మన తెలుగు వాళ్ళే ఉంటారులేండి. అదే మన తెలుగు వాళ్ళు ఉండడమే అదృష్టం అంటే, ఎక్స్పెషల్ మన కాలనీని, పార్క్ యువతల మేముంటే పార్క్ అవతల వాళ్ళు ఉంటారు అన్నట్టు, సేమ్ వెంచరు. సో వాళ్ళ పాపని వేశారంట, ఇంక తినే అన్నట్టు వాళ్ళ పాపని వేశారంట. వాళ్ళ పాప వాళ్ళ స్కూలే అన్నట్టు. ఎంత బాగుంటుందో పాప, ఎంత ముద్దుగా మాట్లాడుతుందో మంచిగా. ఇంకొంచెం ఆమె యూకేజీ, మన మిన్ను కూడా టెన్షన్ ఉండదు, ఏమన్నా ఎమర్జెన్సీ ఉన్నా చూసుకుంటుంది ఆమెనే చింటి పాప.
నీ పేరేంటి?
అన్విక బాగుంది. ఏ క్లాస్? తమ్ముడిని నీ క్లాస్ నీ స్కూలే మంచిగా చూసుకుంటావా? చూసుకుంటావా తమ్ముడిని?
సో అక్కడ పార్క్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో కాల్ రావడం వల్ల వెళ్ళారు తొందరగా. ఇంకా అపార్ట్మెంట్ ముందు పిల్లల్ని కాసేపు ఇలా ఆడుకోబెట్టాను. మీకు తెలుసా ఇక్కడ మా ఈ వెంచర్ ఎంత బాగుంటుందో, సిక్స్ అయితే ఒక్క పిల్లలు ఉండరు, అంతలా ఉన్నాయండి దోమలు. అవి కుట్టితే ఇంతింతలా అవుతున్నాయి. వామ్మో, ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడము. అండ్ ఫైనల్గా నెక్స్ట్ డే అయితే మంచి రోజు ఉంది, టెన్త్ మంచిగా ఉండే నెక్స్ట్ డే. ఇంకా మిన్నుని కూడా స్కూల్కి అయితే తీసుకొని వచ్చి ఒక ఫోర్ ఫైవ్ స్కూల్స్ వెతికి ఫైనల్గా అయితే ఇది కన్ఫర్మ్ చేసుకున్నామండి. ఆ పాప వాళ్ళ స్కూలే చూడ్డానికి బాగుంది అండ్ మంచి కమ్యూనికేషన్ ఉంది, యాక్టివిటీస్ ఉన్నాయి. ఫీజు కూడా కట్టేసాము. ఫీజు వచ్చేసి మొత్తం విత్ ట్రాన్స్పోర్ట్ అయితే ఎయిటీ కే అవుతుంది, వితౌట్ ట్రాన్స్పోర్ట్ అయితే fifty to fifty three K అయిపోతుంది. అడ్మిషన్ ఫీనే ట్వంటీ ఎయిట్ ఉంది. స్కూల్ ఫీ ఏమంటారు చూడు, అడ్మిషన్ ఫీ కాకుండా బుక్స్కి వేరేనంట, స్కూల్ డ్రెస్కి వేరేనంట, బట్ మంచిగా ఉంది. ఇది మిన్ను ఉండే క్లాస్ రూమ్ ఎల్కేజీలో చేసాము. బాగా నచ్చింది మిన్ను బాబుకి. భయం అవుతుంది కాకపోతే రేపటి నుంచి ఎలా వెళ్తాడో ఏమో అనేసి. ఇప్పటికి ఈరోజు మంచి రోజు అని జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా కూర్చోబెట్టి ఇంకా ఫీజు అమౌంట్ అంతా కట్టేసి బుక్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వెళ్ళాలి ఇంటికి. కొంచెం సేపే కూర్చున్నాడు ఎక్కువనే, మంచి రోజు కదా, కొంచెం నాకు సెంటిమెంట్ ఎక్కువనే లేండి. ఏ పనైనా మంచి చూసుకుంటా. తర్వాతకి చిన్న పని చేసినా కూడా చిన్న స్టైల్ పిక్ తీసాను మా ఫ్యామిలీ అందరికీ, ఏమంటే పోస్ట్ చేద్దాం అన్నట్టు కదా.
మంచిగా చూడు.
ఇంకా ఎన్ని బుక్స్ తెలుసా అసలు, నాకు తెలిసి మా కన్నయ్య కూడా ఇన్ని బుక్స్ లేవు, ట్వంటీ బుక్స్ ఉన్నాయండి. ఇవి ఏమో నోట్ బుక్స్ అంటే టెక్స్ట్ బుక్స్ ఆ బాక్స్లో ఉన్నాయి. ఇంకా వాళ్ళ అమ్మమ్మతో ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు, నా స్కూల్ బాగుంది అమ్మమ్మ, అది నేను పోతున్నా అనేసి. ఇంటర్నేషనల్ స్కూల్ అండి, కేంబ్రిడ్జ్ కేంబ్రిడ్జ్ నుంచి వచ్చిన టెక్స్ట్ బుక్స్ అన్నట్టు. కొంచెం ఫాస్ట్గా ఉంటుంది అండ్ అన్నీ ఫస్ట్ నుంచి నేర్పించేలాగానే చేయమని చెప్పాము. కొంచెం ఎక్కువ పికౌన్ అయిపోతాడు, బాగుంటుంది, స్పీకింగ్ స్కిల్స్ అయినా బాగుంటుంది అనేసి ఇంటర్నేషనల్ స్కూల్లో వేసామన్నట్టు. టూ ఇయర్స్ తర్వాతకి ఇంకా మళ్ళీ సిబిఎస్కి వెళ్ళిపోతాడు కదా ఎలాగూ, కొంచెం ఇందులో మంచిగా లాంగ్వేజ్ నేర్చుకుంటే ఇక్కడ మనము. సో అదే అని ఆ బుక్స్ అన్నీ తీసుకొని కొంచెం సేపు ఇంకా మురిసిపోయాడు. మొత్తానికైతే అయిపోయింది.
మిన్నుని ఫస్ట్ డే కదా స్కూల్లో మంచి రోజు అనేసి కూర్చోబెట్టేసి వచ్చాను. సో ఇప్పుడు కన్నయ్యని తీసుకొని రావడానికి వెళ్ళాలి. దానా టైము టూ థర్టీ, మెల్లిగా నాన్న. సో టైం అయ్యింది, కన్నయ్యని తీసుకొని వచ్చి ఈ యొక్క డ్యూటీ అయిపోయింది. స్కూల్స్ వాళ్ళని వన్ థర్టీకి ఈయనని వన్ వన్ థర్టీకి ఏమో మిన్నుని చూపిస్తలే. సో వన్ థర్టీకి ఏమో మిన్నుని తీసుకురావాలి, అంటే ఇంట్లో నుంచి వన్ ఓ క్లాక్ బయలుదేరాలి. నెక్స్ట్ నేను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఉండడు, మళ్ళీ నేనే తీసుకెళ్ళాలి. టూ థర్టీ ఫైవ్కి కన్నయ్యని తీసుకొని రావాలి. So full on duty. Three o'clock వరకు బిజీ బిజీ ఉంటాను అన్నట్టు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి. ఓకే, ఇది అండి. అండ్ ఇంకోటి ఏంటంటే కన్నయ్యని మిన్నుని ఎందుకు ఇంత లేట్గా స్కూల్ జాయిన్ చేశారు అని కామెంట్ వచ్చేసింది. యాక్చువల్ ఆ కామెంట్ వచ్చిన రోజే నేను వీడియో చెప్దాం అనుకున్నాను, అంటే వీడియో అదే సో నేను అదే రోజు స్కూల్లో జాయిన్ చేసిన రోజే చెప్దాం అనుకున్నాను. ఇదే రోజు ఈరోజు స్కూల్ జాయిన్ చేసింది. బేసిక్గా ఏంటంటే మిన్నుని స్కూల్లో జాయిన్ చేయడానికి ఏంటంటే ఎల్ ప్రై ఏమంటారు ప్లే స్కూల్లో జాయిన్ చేయాలి. ప్లే స్కూల్లో జాయిన్ చేయాలంటే ముంబైలో కుదరలేదు కన్నయ్యని తీసుకురావడం తీసుకుపోవడము. అండ్ ప్లే స్కూల్ నాకు దగ్గర ఉండకపోయేది, అక్కడ ఫుల్ వర్షాలు ఉండేది. సో అది ఒక ఇయర్ మిస్ అయింది. ఈ ఇయర్ ప్లే స్కూల్ కాకుండా డైరెక్ట్ ఎల్కేజీలో వేస్తున్నాము. చెప్ కేవీ వచ్చేసి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ కావాలి, మిన్నును కూడా కేవీలో జాయిన్ చేద్దామని కేవీలో జాయిన్ చేయాలనేసి నేను అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయితేనే ఫస్ట్ క్లాస్కి అడ్మిషన్ ఓపెన్ చేసుకుంటారు. అందుకోసం ఎల్కేజీలో వేసాము. ఇప్పుడు ఫైవ్ కంప్లీట్ అవుతుంది, యూకేజీకి సిక్స్ కంప్లీట్ అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ కూడా రోడ్ క్రాస్ చేయాలి. ఇంకా ఇక్కడి నుంచి అటు మొత్తం అటు ఇటు రోడ్ క్రాసే. కన్నయ్య కన్నా మిన్నుది పెద్దదండి, మెహదీపట్నం రింగ్ రోడ్ అది పెద్దగా ఉంటుంది.
చలో
సో అది ఇంకా మొత్తానికైతే స్కూల్కి వచ్చేసాను. కొంచెం ఈరోజు ఫైవ్ మినిట్స్ లేట్ అయిపోయింది.
అండి,
ఇంకా మిన్నుకి స్కూల్ నుంచి వచ్చి ఫాస్ట్గా కొంచెం అన్నం తినిపించేసరికి
మొత్తానికి స్కూల్ నుండి తీసుకొని వచ్చాను. తల ఫుల్ వస్తుంది ఈరోజు అంతా అటు ఇటు తిరిగాను కదా. ఏంటంటే ఆఫ్టర్నూన్ పడుకోబెట్టట్లేను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకోబెడితే ఏమవుతుందంటే నైట్ పడుకోవట్లేదు. అండ్ కనే వాళ్ళ స్కూల్లో వచ్చేసి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలంట. సో అందుకనేసి అయితే ఆఫ్టర్నూన్ పడుకోబెట్టట్లేను. వాళ్ళని పడుకోబెట్టినందుకే ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉండలేండి. సో ఇంక ఇప్పుడు వాళ్ళు పడుకున్న తర్వాతకి ఎక్కడ బుక్స్, మిన్ను బుక్స్ చూడండి అక్కడ పక్కనే వేస్తారు. ఇవన్నీ సరదాలు. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇంకో వన్ అవర్ అలా పడుకుంటారు. వీకెండ్ కదా, అందుకే నేను కూడా ఏమనలే పడుకోబెట్టేసినాను. పాపం వీక్ అంతా అలసిపోతారు. అండ్ మండే నుంచి కూడా మిన్ను స్కూల్. సో నెక్స్ట్ ఇందాక నేను సగంలోనే చెప్పాను కదా, ఏంటంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి, కేవీలోనే వెయ్యాలి మిన్నును కూడా. ఇద్దరు ఒకే దాంట్లో అయితే మాకు ఫర్దర్గా ట్రాన్స్ఫర్ అవుతున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనేసి అయితే. సో అందుకే లాస్ట్ ఇయర్ కుదరలేదు. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు నర్సరీలో వెయ్యాలి, కానీ ఏజ్ వచ్చేసి ఫోర్ కంప్లీట్ ఉన్నాయి అనేసి ఇంకా చెప్పేసాం. అన్నీ అన్ని దగ్గర ఉండాలి, కొన్ని కొన్ని వచ్చు, ఏం రా అసలు ఏమి రాదు అనుకోండి, ఏమి రాదనుకోండి, ఇంకా మంచిగా నేర్పించాలి అది ఇది అని చెప్పాము. ఇంట్లో నాది కూడా ఉంటుంది వరకు. స్కూల్కే వచ్చేసి మిన్ను స్కూల్ వచ్చేసి eight forty to one thirty వరకేనంట.
సో ఇంటికి వచ్చి కాసేపు ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళ అన్నయ్యతో అయితే చదువుకుంటాడు. సో ఇదే అండి రీజన్, అంతే తప్ప ఏం లేదు. ఇప్పుడు ఎల్కేజీలోనే వేసాము. మొత్తానికైతే రేపు మండే నుంచి అయితే స్కూల్కి వెళ్తాడు. ఇంకా ఫుల్ బిజీ బిజీ. నేను వన్ ఓ క్లాక్ వెళ్ళి మిన్నుని తీసుకొచ్చుకోవాలి. మిన్నుని తీసుకొచ్చిన తర్వాత టూ థర్టీకి వెళ్ళి కన్నయ్యని తీసుకురావాలి. పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, ప్రాబ్లం ఓన్లీ ఏంటిది ప్రాబ్లం ఒకటి ఏంటంటే రోడ్స్, అటు అటు పెద్ద రోడ్డే ఇటు పెద్ద రోడ్డే.
సడన్గా బ్యాక్గ్రౌండ్ ఒక సౌండ్ వచ్చిందండి, మ్యూజిక్ లాగా. అది చాలాసేపు ఉంది, అది గమనించుకోకుండా నేను ఓ మాట్లాడుతూనే ఉన్నా, అందుకే మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో అది అండి మొత్తానికి ఏంటంటే ఈ టూ ఇయర్స్లో కన్ మనము హైదరాబాద్లో వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటున్నాం కదా. ఈ త్రీ ఇయర్స్లో టూ ఇయర్స్ ఎల్కేజీ యూకేజీ అయినా ఇక్కడ ఉన్నప్పుడు మనం కేవీ ప్లాన్ చేసుకొని ఇక్కడ ఉన్నప్పుడు కేవీ వన్ ఇయర్ చదివినట్టు మిన్ను నెక్స్ట్ ఇద్దరికి కూడా కేవీ టు కేవీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫర్దర్గా బయటికి వెళ్తాం కదా, నెక్స్ట్ మేబీ మళ్ళీ గుజరాత్ అవ్వచ్చు, ఇంకెక్కడెక్కడ వేస్తారో మనకు తెలియదు. సో బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరు ఒక దాంట్లో ఉంటారు, ఇంకా మాకు టెన్షన్ ఉండదని. సో సెంటర్ ఇంకోటి డౌట్ కూడా అడుగుతున్నారు, అక్క ఏంటి త్రీ ఇయర్స్కి ఎందుకు ఉంటుంది, గవర్నమెంట్ ఎంప్లాయే కదా అని. స్టేట్ గవర్నమెంట్కి మన స్టేట్లోనే ఉంటాం. Central government employees especially navy, army, next railway department. Railway department కన్నా కొంచెం తక్కువ ఉంటుంది కానీ బ్యాంక్ ఎంప్లాయీస్కి, నావీ, ఆర్మీ వీళ్ళకైతే ఖచ్చితంగా ఎవ్రీ త్రీ ఇయర్స్, అంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఉండే, ఇప్పుడు తగ్గించారు మోడీ గారు, త్రీ ఇయర్స్కి మారుతూ ఉండాలి అంతేనండి. అదే మారుతూ ఉంటాం. ఈ త్రీ ఇయర్స్ మన టౌన్లో ఉంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్ అదర్ స్టేట్కి వెళ్ళిపోతాం అంతే. సో నెక్స్ట్ మళ్ళీ మహారాష్ట్ర అయిపోయింది కదా, మళ్ళీ కర్ణాటక వేస్తారో ఏ స్టేట్ వేస్తారో తెలియదు. సో ఇక్కడ ఉన్నప్పుడు అన్నీ సెట్ చేసుకోవాలని ఫైనల్లీ హ్యాపీగా ఇద్దరు స్కూల్ సెట్ అయిపోయాయి. ఇద్దరిని నేనే తీసుకురావాలి. మిన్ను ఎలా వెళ్తాడో ఏమో స్కూల్కి తెలియదు, చక్కగా అలవాటు అయితే ఇక నాకు టెన్షన్ ఉండదు. సో అది ఒక్క చిన్న భయమే, బట్ ఎక్కడొక్కడ నా సిక్స్త్ అని చెప్తుంది మిన్ను మంచిగానే వెళ్తాడు విసిగించడు అని. బాగా నచ్చింది మిన్ను బాబుకి స్కూల్ కూడా. ఇంకా రేపైతే బుక్స్ అన్నీ ఈరోజు తీసుకున్నాం కదా, ఈరోజు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే బ్యాగు, స్కూల్ డ్రెస్ ఇంకా అవన్నీ తీసుకోవాలండి. తీసుకొని ఇంకా రేపటి నుంచి పంపించడమే. ఇంకా మొత్తం వెళ్తే కంటిన్యూగా ఒక టూ మంత్స్ లీవ్ పెట్టకుండా వన్ టూ మంత్స్ వెళ్ళాలి, కొత్తగా కదా. ఈవెన్ ఇప్పటివరకు అంగన్వాడికి వెళ్ళలే, ప్లే స్కూల్కి వెళ్ళలే, డైరెక్ట్ ఎల్కేజీలోనే వేసాము. మేము నర్సరీలో వేయమని చెప్పాము, కానీ ఏజ్ ఫోర్ ఇయర్స్ ఉందనేసి ఏజ్కి సరిపడగా ఉండాలి, అన్నీ మేము నే నేర్పిస్తాం మేడం అని చెప్పారు కాబట్టి ఎల్కేజీలో వేయాల్సి వచ్చింది. బేస్గా స్ట్రాంగ్ ఉంటేనే బెటర్ అని నేను నర్సరీనే ఫిక్స్ అయ్యాను. బట్ ఏజ్ లేదు, మళ్ళీ వాళ్ళు చిన్నపిల్లలు అయితే మీ బాబు పెద్ద ఏజ్ వాడు అవుతాడు, కమ్యూనికేషన్ డిఫరెంట్ ఉంటుందని చెప్పారు అన్నట్టు.
సో అది మొత్తానికైతే ఫుల్. మేము ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఫస్ట్ వర్షము, ఎంత పెద్ద గాలో, పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల మంచిగా అంతా కొట్టుకపోతుంది. బాగుంది మేముండే ఏరియా, మేముండే ఇల్లు. బట్ చిన్న మైనస్ అంటే పెద్దదేం కాదులేండి, చిన్నదే, అడ్జస్ట్ అవ్వచ్చు. ఇసుక బాగా వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి దుమ్ము వచ్చి అంటే గాలి వస్తే పెద్ద దుమ్మంతా ఇంట్లోకి వస్తుంది. సో అది ఒక్కటే, ఊడ్చి తుడిచినా కూడా మళ్ళీ ఊడవనట్టే ఉంటుంది, సన్న ఇసుక ఉంటుంది. ఇక ఓన్లీ ఎస్పెషల్లీ ఈ బాల్కనీలు, ఈ బాల్కనీలు ఈవెన్ వాషింగ్ మిషన్ మీద కూడా కవర్ లేదనుకోండి, మొత్తం దుమ్ము దుమ్ము. ఒక మంచి స్ట్రాంగ్ ఈ వర్షానికి ఇంకా కాటీ పెట్టేసుకొని తాగాలి. ఫుల్గా వర్షం వచ్చింది. కాసేపు ఎన్విరాన్మెంట్ అదంతా ఎంజాయ్ చేస్తూ మంచిగా ఆ డేని ముగించాము. రేపటి నుంచి బిజీ బిజీగా ఇంకా కన్నయ్యని, మిన్నుని, స్కూల్స్, ఇంకా బిజీ లైఫ్ స్టైల్ అన్నట్టు. సో లక్కీగా మిన్ను మంచిగా స్కూల్కి అలవాటు అయితే సరిపోతుంది. నాకైతే అదొక్కటే కావాలి, ఇంకేం లేదు. ఆయన కూడా హ్యాపీగా స్కూల్కి వెళ్ళిండంటే అంతే. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా బ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో వస్తాను. Bye bye.